హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు కనుక మనం మార్కెట్లను గమనించినట్లయితే ఫ్లాట్గా ముగియటం జరిగింది. సెన్సెక్స్ 14 పాయింట్ల నష్టంతో అయితే 84,914 వద్ద, అలాగే నిఫ్టీ వచ్చేసరికి 50 1.35 పాయింట్ ఇంక్రీజ్ అయ్యి 25,940 వద్ద అయితే స్థిరపడ్డాయి. ఒకనొక సమయంలో 26,011 మార్కును కూడా అందుకోవటం జరిగింది. ఆ మార్క్ దగ్గర ఎక్కువసేపు నిలబడలేకపోయింది అనమాట. వెంటనే మళ్ళీ రికవరీ అయింది. అంటే 26,000 హైయెస్ట్ పాయింట్ అయితే 26,000 అయితే ఈరోజు క్రాస్ చేయడం జరిగింది. కానీ క్లోజింగ్ వచ్చేసరికి 26,000 పాయింట్ల మీద అయితే క్లోజ్ అవ్వలేదు. 25,940 దగ్గర అయితే క్లోజ్ అవటం జరిగింది. దగ్గర దగ్గరగా బలమైన 26,000 మార్క్ని అయితే నిఫ్టీ అధిగమించినా కూడా మనకు అక్కడ ఎక్కువసేపు నిలకడగా ఉండలేక మళ్ళీ తిరిగి 25,940 దగ్గర అయితే క్లోజ్ అవటం జరిగింది. అలాగే సెన్సెక్స్ గమనించినట్టయితే 84,816 పరిధిలో 2 సార్లు సపోర్ట్ తీసుకుంది. కానీ సేమ్ యాజ్ అక్కడ 84,914 దగ్గర అయితే చివరికి క్లోజ్ అవటం జరిగింది. సేమ్ యాజ్ 14 పాయింట్లు అయితే నష్టంతో క్లోజ్ అవటం జరిగింది. ఇక్కడ మనం గమనిస్తే ఈరోజు నిఫ్టీ 50 మ్యాక్సిమం ఫ్లాట్గా అయితే క్లోజ్ అవటం జరిగింది. నిన్న అమెరికన్ మార్కెట్స్ కూడా సేమ్ యాజ్ ఫ్లాట్గా క్లోజ్ అయినాయి. ఇవాళ ఇండియన్ మార్కెట్స్ ఓపెనింగ్ కూడా ఎస్టర్డే ఓపెనింగ్ కన్నా లోలో అయితే ఓపెన్ అయ్యి అక్కడి నుంచి రికవరీ అవుతూ మళ్ళీ ఫ్లాట్గా నెగిటివ్కి వెళ్తూ మళ్ళీ రికవరీ అవుతూ చివరికి ఫ్లాట్గా అయితే గ్రీన్లో 1.35 పాయింట్స్ అయితే ఇంక్రీజ్ అయ్యి క్లోజ్ అవడం జరిగింది. చైనా తీసుకున్న కొన్ని నిర్ణయాల వల్ల స్టీల్ స్టాక్స్ కూడా పాజిటివ్ మారింది. టాటా స్టీల్ కానీ, హిందాల్కో కానీ, సేమ్ యాజ్ పవర్ గ్రిడ్ లాంటివి కూడా టాప్ ఈరోజు గెయినింగ్ లిస్టులో అయితే చేరటం జరిగింది. అదేవిధంగా మేజర్గా గమనించినట్లయితే కనుక నిఫ్టీ నెక్స్ట్ 50 కూడా మిడ్ క్యాప్ కూడా పాజిటివ్గా అయితే క్లోజ్ అవడం జరిగింది. ఈరోజు బాగా పిఎస్యు స్టాక్స్ అయితే లాస్ అవటం జరిగింది. పిఎస్యు బ్యాంక్ స్టాక్స్ అయితే నిఫ్టీ రిలేటెడ్గా ఇండెక్స్ కూడా 137 పాయింట్స్ వరకు లాస్ అవడం జరిగింది. అలాగే ఫైనాన్షియల్ సర్వీసెస్ రిలేటెడ్గా కూడా లాస్ అవటం జరిగింది. ఈ మేకింగ్ అనేది బాగా జరిగి పిఎస్యు బ్యాంక్ స్టాక్స్ లాస్ అయినాయి. అలాగే మెటల్ స్టాక్స్ అయితే రైజ్ అవటం అనేది మ్యాక్సిమం జరగటం జరిగింది. అదేవిధంగా మన మార్కెట్ని కనుక గమనించినట్లయితే ఇక్కడ జీవితకాల గరిష్టాల వద్ద ఉన్న బెంచ్ మార్క్ సూచీలకు దేశ ఆర్థిక పరిస్థితిని సమగ్రంగా విశ్లేషించే కొన్ని నివేదికలు కూడా రేపు వచ్చే నెక్స్ట్ ఫ్యూ డేస్లో కూడా కీలకం కానుంటున్నాయి. దాన్ని డిపెండ్ చేసుకునే stock markets positive negative thinking అనేది ఆలోచిస్తుంది. దీనికి మెయిన్గా హెచ్ఎస్బిసి కాంపోజిట్ రిలేటెడ్గా, నెక్స్ట్ వచ్చేసరికి మ్యానుఫ్యాక్చరింగ్ సర్వీసెస్ పిఐఎం ఫ్లాషలతో సహా రాబోయే ఆర్థిక డేటాపై ఇన్వెస్టర్లు దృష్టి సారించడం కూడా జరుగుతోంది. సో ఇవి దేశ ఆర్థిక పరిస్థితిపై ఇన్సైట్స్ కూడా ఇవ్వనున్నాయి. రాబోయే రోజుల్లో ఎఫ్ఐల ప్రవాహం, అదేవిధంగా చమురు ధరల సూచీల కదలికలో కీలక పాత్ర పోషిస్తున్నాయి అన్నమాట. సో ఎఫ్ఐల యొక్క ప్రవాహం ఏ విధంగా ఉంటుంది, అదేవిధంగా చమురు ధరల్లో ఏ విధమైన సూచికలు కదలికల వల్ల అవి ఏ విధంగా మన ఇండియన్ మార్కెట్స్లో అయితే ఇంక్రీజ్ అవడానికి కానీ డిక్లైన్ అవడానికి పాత్రలు కీలకం కాబోతున్నాయి అనే దాని మీద కూడా డిపెండ్ అయి ఉంటుంది అనేది అంచనా అన్నమాట.
అదేవిధంగా సెక్టోరల్ ఇండస్ట్రీస్ కనుక మనం గమనించినట్లయితే ఇక్కడ నిఫ్టీ బ్యాంక్ అయితే 137 పాయింట్స్ ఈరోజు మెయిన్గా బ్యాంక్స్ రిలేటెడ్గా అయితే లాస్ అవటం జరిగింది. నిఫ్టీ ఆటోలో అయితే 115 పాయింట్స్, అలాగే ఫైనాన్షియల్ సర్వీస్ 144, మేజర్గా ఎఫ్ఎంసీజీ స్టాక్స్ అయితే 508 పాయింట్స్ అయితే లాస్ అవటం జరిగింది. నిఫ్టీ IT అయితే రికవరీ అయింది. మెటల్లో కూడా 280 పాయింట్స్ అయితే ఇంక్రీజ్ అయింది. మ్యాక్సిమం రిమైనింగ్ కానీ డబల్ డిజిట్లో అయితే కొన్ని లాసెస్లో కొన్ని ప్రాఫిట్లో అయితే ఫ్లాట్గా అయితే క్లోజ్ అవడం జరిగింది. మేజర్గా మనం గమనించినట్లయితే కనుక ఇక్కడ ఇండస్ట్రీస్లో నిఫ్టీ సెక్టోరియల్ వైజ్గా ఎఫ్ఎంసీజీ స్టాక్స్ మేజర్ లాస్ అయితే ఈరోజు పోస్ట్ చేయడం జరిగింది. అదేవిధంగా ఈ రోజు కనుక ఎఫ్ఐడిఐస్ డేటా కనుక గమనిస్తే ఎఫ్ఐస్ నెగిటివ్ సైడ్ అయితే ఉన్నారు. 2784 క్రోర్స్ వాల్యూ గల స్టాక్స్ అయితే సేల్ చేయడం జరిగింది. అలాగే డిఐస్ వచ్చేసరికి 3868 క్రోర్స్ అయితే బై సైడ్ ఉండటం వల్ల ఇదొక కారణంగా కూడా ఈ రోజు అయితే కొంచెం ఫ్లాట్గా అయితే మార్కెట్స్ క్లోజ్ అవడానికి ముఖ్య కారణంగా కూడా మనం చెప్పుకోవడానికి వీలుంది. నెక్స్ట్ వచ్చేసరికి జిఎస్టిఎన్స్ రిలేటెడ్గా ఏదైతే ఉంటుందో ఫేక్ జిఎస్టిఎన్స్ ని జిఎస్టి రిజిస్ట్రేషన్లకు వ్యతిరేకంగా కొనసాగుతున్న రెండవ సెకండ్ డ్రైవ్ ఏదైతే చేపట్టారో భారతదేశం మన ఇండియా మొత్తం మీద 67,970 జిఎస్టీలను అయితే గుర్తించడం జరిగింది. సో 69,970 జిఎస్టీలు గుర్తించబడ్డాయి. డ్రైవ్లో 10,179 ఏదైతే ఉందో 10,179 క్రోర్స్ విలువైన పన్ను ఎగవేతను గుర్తించడం జరిగింది. సో 2,994 కోట్ల ఇన్పుట్ ట్యాక్స్ క్రెడిట్ను బ్లాక్ చేసింది మరియు ఇప్పటి వరకు 28 కోట్లను రికవరీ చేయడం కూడా జరిగిందని అయితే అప్డేట్ ఇవ్వడం జరిగింది. జేటీఎల్ ఇండస్ట్రీ రిలేటెడ్గా అక్టోబర్ 3నైతే ఈ కంపెనీ స్టాక్ స్ప్లిట్ని మరియు బోనస్ని అయితే ఇష్యూ చేస్తున్నట్టుగా పరిశీలనలోకి తీసుకున్నట్లుగా అయితే అప్డేట్ ఇవ్వడం జరిగింది ఈరోజు. సో ఈరోజు ఈ అప్డేట్తో అయితే 18 రూపీస్ 43 పైసా ఇంక్రీజ్ అయింది. 8.37% వరకు ఇంక్రీజ్ అయ్యి 238 దగ్గర అయితే క్లోజ్ అవడం జరిగింది. నెక్స్ట్ Tata మోటార్స్ రిలేటెడ్గా నెక్సాన్ ఐసిఎన్జి మరియు నెక్సాన్ .EV 45 kWh అయితే ఈరోజు ప్రారంభించడం జరిగిందని అనౌన్స్ చేయడం జరిగింది. నెక్సాన్ ఐసిఎన్జి వచ్చి ప్రారంభ ధర 8.99 lakhs, అలాగే నెక్సాన్ .EV 45 kWh ప్రారంభ ధర వచ్చేసరికి 13.99 lakhs కింద అయితే వీళ్ళు ప్రకటించడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసరికి NTPC గ్రీన్ ఎనర్జీ ఐపీఓ రిలేటెడ్గా అయితే వాళ్ళు నవంబర్ మొదటి వారంలో ఉండవచ్చు అనేది కూడా సోర్సెస్ ద్వారా అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. పెట్టుబడులను ఆకర్షించడానికి కంపెనీ భారతదేశంలో మరియు విదేశాల్లో కూడా అనేక ప్రదేశాలలో రోడ్ షోలు అయితే నిర్వహించనున్నట్టుగా ప్రకటించడం జరిగింది.
చెప్పుకునేటట్టుగా అయితే లొకేషన్స్ వచ్చేసరికి ముంబై, లండన్, యుఎస్, సింగపూర్, ఇతర ప్రదేశాలు ఏవైతే ఉంటాయో కంట్రీస్లో కానీ మన ఇండియాలో కానీ రోడ్ షోలు ఇచ్చేటి ప్లాన్ అయితే చేయటం కూడా జరుగుతుంది. సో నవంబర్ ఫస్ట్ వీక్నైతే NTPC గ్రీన్ ఎనర్జీ రిలేటెడ్గా అయితే ఐపీఓకి ఫస్ట్ వారంలో వచ్చేటట్టుగా వీళ్ళు అనౌన్స్ చేయటం కూడా జరిగింది. దీని రిలేటెడ్గా మేజర్గా ఈ గ్రీన్ ఎనర్జీ ఐపీఓ రిలేటెడ్గా అయితే రోడ్ షోలను కండక్ట్ చేయాలని నిర్ణయించుకుంది. ఎందుకు రోడ్ షోలు అంటే ఇన్వెస్ట్మెంట్స్ అంటే అక్కడ పెట్టుబడులు రావాలి కాబట్టి పెట్టుబడులను ఆకర్షించడానికి కోసం NTPC కి సంబంధించిన NTPC గ్రీన్ ఎనర్జీ రిలేటెడ్గా రోడ్ షోలను అయితే నిర్వహిస్తుంది. ఈ రోడ్ షోల్లో ముంబై, లండన్, యుఎస్, సింగపూర్ ఇతర ప్రదేశాలను ఎంచుకుంటున్నట్లుగా కూడా నిర్ణయించినట్టు తెలియజేయటం జరిగింది. నెక్స్ట్ పవర్ గ్రిడ్ రిలేటెడ్గా అప్డేట్ వచ్చేసరికి ఏదైతే అంతర్రాష్ట్రాలు ఇంటర్నల్ స్టేట్స్ ఉంటాయో మనకి వీటి వ్యవస్థను ప్రసార వ్యవస్థ ఏదైతే ఉందో దాన్ని విజయవంతమైన బిడ్డర్గా అయితే పవర్ గ్రిడ్ ప్రకటించడం జరిగింది, అప్రూవ్ చేయడం జరిగింది. ప్రాజెక్ట్ కబ్దా పూలింగ్ స్టేషన్ను 1 KPS 1 and అలాగే కబ్దా పూలింగ్ స్టేషన్ 3 KPS 3 వద్ద అయితే స్టాక్హామ్లు సంస్థాగతకు కలిగి ఉంటాయని చెప్పి ప్రకటించడం జరిగింది. నెక్స్ట్ thangamalai jewelleries రిలేటెడ్గా సెప్టెంబర్ 26న ఈక్విటీ షేర్ల ద్వారా కానీ లేదా బాండ్ల ద్వారా కానీ డిబెంచర్ల జారీ ద్వారా కానీ వీళ్ళు నిధులను అయితే సేకరించడానికి ఫండ్స్ రైజింగ్ అయితే పరిగణలోనికి తీసుకుంటున్నట్లుగా అయితే అప్డేట్ అయితే ఇవ్వటం జరిగింది వీళ్ళు. సో ఫండ్ రైజింగ్ ద్వారా ఈక్విటీ షేర్ల జారీ కానీ బాండ్ల జారీ కానీ డిబెంచర్ల జారీ ఈ మూడిట్లో ఏదైనా జారీ చేయొచ్చని సెప్టెంబర్ 26న అయితే పరిగణిస్తామనేది నిధుల సమీకరణకి అనౌన్స్ చేయడం జరిగింది. పాండి ఆక్సైడ్ అన్నమాట. ఆక్సైడ్స్ వచ్చేసరికి 250 కోట్ల వరకు నిధులను అయితే సేకరించడం కోసం ఫండ్ రైజింగ్ అయితే అప్రూవల్ చేయడం జరిగింది. అది కూడా QIP ఒకటి లేదా అంతకంటే ఎక్కువ విడతల్లో, అంటే ఒకసారి చేయొచ్చు, అంతకన్నా ఎక్కువ కూడా విడతల్లో 250 క్రోర్స్ వరకు ఫండ్ రైజింగ్ అయితే చేయటం కోసం పాండి ఆక్సైడ్ నుంచి అయితే అప్రూవల్ తీసుకోవడం జరిగింది అనేది ఫైలింగ్స్కి అప్డేట్ చేయడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసరికి OALP bid round 9 offer చేసిన బ్లాక్లకు వ్యతిరేకంగా స్వీకరించబడిన బిడ్డుల సారాంశం గురించి వీళ్ళు వివరిస్తూ OALP 9 కింద ONGC అదేవిధంగా వేదాంత, OIL ప్రధాన బిడ్డర్లుగా ఉండటం జరిగింది. ONGC 14 బ్లాకుల కోసం మాత్రమే బిడ్ చేయడం జరిగింది. భాగస్వాములు మొత్తం 19 బ్లాకులకు వేలం వేశారు. మొత్తం 28 బ్లాకులకు వేదాంత వేలం వేయటం జరిగింది. సో ఈ బిడ్డింగ్ అయితే 28 బ్లాకుల వరకు వేదాంత వేస్తే మొత్తం 14 బ్లాక్స్ వరకు మాత్రం ONGC అయితే వేయటం జరిగింది. ఓవరాల్గా అయితే 19 బ్లాక్స్ అయితే బిడ్డింగ్ అయితే వేయటం జరిగింది. బిడ్ తేదీ సెప్టెంబర్ 21తో ముగుస్తుంది అనమాట. అయిపోయింది ఆల్రెడీ. 28 బ్లాకులు ఆఫర్లో ఉన్నాయి.
పంజాబ్ నేషనల్ బ్యాంక్ వచ్చేసరికి ఈరోజు క్యూఐపిని అయితే ప్రారంభించడం జరిగింది. ఫ్లోర్ ప్రైస్ వచ్చేసరికి 109 రూపీస్, డిస్కౌంటెడ్ 5% యాక్చువల్ ప్రైస్ అనమాట. యాక్చువల్ ప్రైస్ కన్నా 5% డిస్కౌంటెడ్లో అయితే ఇది ట్రేడ్ అవటం జరుగుతుంది. క్యూఐపి రిలేటెడ్గా 109 క్రోర్స్ ఫండ్ రైజ్ వచ్చేసరికి 5,000 నుంచి నియర్లీ 7,500 వరకు అయితే వీళ్ళు రైజ్ చేయడానికి అయితే చూస్తున్నట్టు చెప్తున్నారు. Reliance Power రిలేటెడ్ అప్డేట్ చూసుకుంటే 1525 క్రోర్స్ అయితే ప్రిఫరెన్షియల్ షేర్స్ ఇష్యూ ద్వారా ఏదైతే ప్రిఫరెన్షియల్ ఇష్యూని చేసి షేర్స్ని Reliance Power బోర్డ్ అయితే 1525 కోట్లని అయితే సమీకరించడానికైతే అప్రూవ్ చేయడం జరిగిందనేది వీళ్ళు ఫైలింగ్స్కి అప్డేట్ చేయడం జరిగింది. ఆస్ట్రాజెనికా ఫార్మా రిలేటెడ్గా Central Drugs Standard Control Organisation Director General of Health Services నుంచి దుర్వాలుంబాప్ 120 mg 2.4 ml మరియు 500 mg 10 ml ద్రావణాన్ని కాషాయం కోసం దిగుమతి చేసుకోవడానికి మరియు పంపిణీ చేయడానికి అనుమతి పొందింది. ఇది మేజర్గా ఏంటంటే క్యాన్సర్ డ్రగ్ రిలేటెడ్గా పెద్దవాళ్ల చికిత్స కోసం వాడతారు. సో సొల్యూషన్ బీటీసీ అని పిలువబడే ఒక రకమైన క్యాన్సర్తో బాధపడుతున్న పెద్దలు ఎవరైతే ఉంటారో ఆ చికిత్స చేయడానికైతే ఈ ఔషధాన్ని ఉపయోగిస్తారు. దీని రిలేటెడ్గా అయితే వీళ్ళు అప్డేట్ ఇవ్వటం జరిగింది. coal india రిలేటెడ్గా గమనిస్తే కనుక న్యూస్, రాజస్థాన్లో పునరుత్పాదక ఇంధన వ్యాపారం కోసం అయితే ఈ coal india వాళ్ళు రాజస్థాన్ రాజ్య విద్యుత్ ఉత్పత్ నిగంతో అయితే జాయింట్ వెంచర్గా ఒప్పందం చేసుకోవడం జరుగుతుంది. ఇది పునరుత్పాదన ఇంధనం కింద అయితే వీళ్ళు జాయింట్గా అయితే తయారు చేయడానికి ఓకే చేసుకున్నట్టుగా ఎంఓయు అగ్రిమెంట్ అయితే చేసుకోవడం జరిగింది. సో దీని తర్వాత coal india రాజ్య విద్యుత్ ఉత్పత్ నిగంతో కలిసి జాయింట్గా అయితే దీని మీద పనిచేయడం జరుగుతుంది. జిఆర్ ఇన్ఫ్రా రిలేటెడ్గా చూసుకుంటే కనుక కంపెనీ బిడ్ విలువ వచ్చేసరికి 9.04 బిలియన్స్ అంటే 904 క్రోర్స్ విలువైన ప్రాజెక్ట్ కోసం అత్యల్ప బిడ్డర్గా అయితే విన్ అవటం జరిగింది. సో 904 క్రోర్స్ ప్రాజెక్ట్ అయితే జిఆర్ ఇన్ఫ్రా చేతుల్లోకి అయితే లోయెస్ట్ బిడ్డర్గా అయితే ఎమర్జింగ్ వాళ్ళు పొందటం అయితే జరిగిందనేది ఫైలింగ్స్కి అయితే అప్డేట్ ఇవ్వడం జరిగింది. fist source solutions రిలేటెడ్గా కంపెనీ యూనిట్ మొత్తం 4 GB అవసరాల కోసం గిగాబైట్స్ కోసం BPM సేవలను అందించే యూకేఏ ఆధారిత అసెన్సోస్ యొక్క 100% యాజమాన్యాన్ని ఏదైతే ఎక్వైర్ చేసుకోవడానికి షేర్ కొనుగోలు ఒప్పందంపై అయితే సంతకం చేయటం జరిగింది. నెక్స్ట్ కనుక గమనిస్తే మనం మరో ఒక 15 రోజుల్లో నెక్స్ట్ 15 డేస్లో జాతీయ విద్యుత్ పథకాన్ని అయితే ప్రభుత్వం ప్రారంభించినట్లుగా తెలియజేస్తున్నారు. పీకే అవర్ పవర్ డిమాండ్ 2030 నాటికి 425 గిగావాట్స్ దాటే అవకాశం ఉంటుందని కూడా దీంట్లో తెలియచేయనున్నారు. సో దీనివల్ల ఏంటంటే Tata power, power grid, NTPC అదేవిధంగా పవర్ రిలేటెడ్ సంబంధిత స్టాక్స్ అన్ని ఫోకస్ చేసుకోవడానికి అయితే అవకాశం ఉంటుంది. ఈ స్కీమ్స్లో ఉన్న బెనిఫిట్ని బట్టి అలాగే బిజినెస్ రిలేటెడ్గా కానీ, మ్యానుఫ్యాక్చరింగ్ ఇండస్ట్రీస్ రిలేటెడ్గా కానీ, అలాగే ఇండివిజువల్స్ రిలేటెడ్గా కానీ ఏదైతే అనౌన్స్ చేస్తారో ఆ కంపెనీస్కి పాజిటివ్గా మారే అవకాశం ఏమొస్తుందా అనేది 15 డేస్ తర్వాత అయితే మనకి తెలుస్తుంది. Sterling and Wilson renewable energy రిలేటెడ్గా చూసుకుంటే 512 క్రోర్స్ ఆర్డర్ని అయితే విన్ అవటం జరిగింది. ఇది కొత్త డొమెస్టిక్ ఆర్డర్ని అయితే విన్ అయినట్టుగా ప్రకటించడం కూడా జరిగింది. సో 512 క్రోర్స్ వరకు Sterling and Wilson renewable energy అయితే ఆర్డర్స్ని విన్ అయింది. L&T రిలేటెడ్గా గమనిస్తే ఆ మెయిన్ అప్డేట్ వచ్చేసరికి మేజర్ బిగ్ ఆర్డర్ని అయితే విన్ అవటం జరిగింది. అది 10,000 నుంచి 15,000 క్రోర్స్ విలువైన మెగా ఆర్డర్ని గెలుచుకున్నట్లుగా ఫైలింగ్స్కి అయితే అప్డేట్ అయితే ఇవ్వటం జరిగింది ఈరోజు. నెక్స్ట్ వచ్చేసరికి టాటా స్టీల్ రిలేటెడ్గా అప్డేట్స్ వచ్చేసరికి 2.21 మిలియన్ షేర్స్ అయితే trade in block one time లాగా, అలాగే సెకండ్ వచ్చి 1.4 million shares trade in another బ్లాక్లో అయితే జరిగింది. అదేవిధంగా 1.76 million shares trade in another block, అంటే 3 బ్లాక్స్లో నియర్లీ 6 మిలియన్ స్టాక్స్ వరకు అయితే ట్రేడ్ అవడం జరిగింది. సో దీని రిలేటెడ్గా వచ్చేసరికి అప్డేట్ రేపు మార్నింగ్ అయితే ఎవరెవరు దీన్ని బై చేశారు, సెల్ చేశారు అనే వివరాలు అయితే తెలుస్తాయి. అదేవిధంగా gail ఇండియా నుంచి కూడా 2.27 మిలియన్ షేర్స్ అయితే ట్రేడ్ అయినాయి. దీని రిలేటెడ్గా బ్లాక్ డీల్లో అయితే వీళ్ళు బై చేసినట్టున్నారు. దీని గురించి కూడా టుమారో మార్నింగ్ అయితే ఎవరెవరు బై చేశారు, సేల్ చేశారు అనేది అప్డేట్ అయితే వస్తుంది. ఈ వివరాలు కనుక మీకు ఉపయోగపడినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని షేర్ చేయండి మరియు లైక్ చేయండి. Thank you friends.